బుల్లితెర స్టార్ హీరో సుధీర్ తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారట. ఇక ఆ పెళ్లికి రాయల్ ఎంట్రీ ఇచ్చారట మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక సుధీర్ రష్మిని ఏ విధంగానైతే చూడాలి అనుకున్నారో అభిమానులు ఆ విధంగానే చూడబోతున్నారని తెలుస్తుంది. తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారట. మరి ఆ పెళ్లికి మరి సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని పిలిచినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. ఇరు వర్గాలు ఒప్పుకున్నారో ఒప్పుకోలేదో మనకైతే తెలియదు. కానీ మరి ముఖ్యంగా సీక్రెట్గా పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి అని కూడా అభిమానులు అయితే ఆరా తీస్తున్నారు. ఎందుకంటే అటు రష్మి ఫ్యామిలీలో తెలుసు, ఇటు సుధీర్ ఫ్యామిలీలో తెలుసు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారని. అయినా కూడా ఇద్దరు పెళ్లి ప్రేమించుకుంటున్నారని తెలుసు కూడా మరి కుటుంబ సభ్యులు ఎందుకు సపోర్ట్ చేయలేదు, ఒకవేళ సపోర్ట్ చేస్తే ఇలా ఎందుకు వెళ్తారు అనేది ప్రేక్షకులలో అభిమానులలో ఎన్నో డౌట్స్ అయితే ఉన్నాయి. కానీ వాటన్నిటికీ చెక్ పెట్టబోతూ ఉన్నారట సుధీర్ రష్మిలు. పెళ్లి చేసుకునే వారొకరికి పరిష్కారం అనిపించి మరి తిరుమలలో సీక్రెట్గా వెళ్ళి పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో అనేది తెలియదు. కానీ ఈ పెళ్ళికైతే మరి మాజీ ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక అతడు రాగానే మరి వెంటనే వెళ్ళి సుధీర్ రష్మిలు ఇద్దరు ఆశీర్వాదం తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించండి సార్ అంటూ కూడా తనకి నమస్కారం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక ఆ పెళ్ళికి అటెండ్ అయ్యి అక్కడ ఉండి కొద్దిసేపు అక్కడున్న కార్యక్రమాలన్నీ చూసుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.